ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్. అదేంటంటే టైం. ఓకే, సో బైబిల్లో మనకందరికి తెలిసిన వాక్యమే ఇది, బాగా తెలిసిన వాక్యం. అదేంటంటే ఎఫెసీలు 5వ అధ్యాయం 15 నుంచి 16వ వచనం వరకు. ఓకేనా? సో అక్కడ ఏమని ఉంటదంటే, దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇంతే మనం ఈరోజు డిస్కస్ చేసేది, ధ్యానించేది, ఆలోచించేది దీని గురించి మాత్రమే. సో అయితే ఫస్ట్ ఒక విషయం మనం తెలుసుకోవాలి. అదేంటంటే బేసిక్గా మనుషులు చెడ్డోళ్ళు ఉంటారు, లేకపోతే మంచోళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే దినములే చెడ్డయి అని చెప్తున్నాడు. ఓకేనా? అంటే దేవుని నుంచి మనల్ని దూరం చేసే రోజులు మనకు రాబోతున్నాయి కాబట్టి సో దాని గురించి ప్రస్తావిస్తూ ఏం మాట్లాడుతున్నాడంటే, సో నా మాట అందరికీ బాగానే ఉంది కదా, క్లారిటీగానే ఉంది కదా? ఒక్కసారి ఎవరైనా మ్యూట్ తీరా?
అమ్మాయా క్లారిటీ.
ఓకే అమ్మా, thank you. Okay, అదే దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనివ్వక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకోండి అంటున్నాడు. అంటే మనం ఒకవేళ సమయాన్ని మనం దేవునికి ఇవ్వడంలో ఒకవేళ ఎక్కడైనా వెనకాడుతున్నామేమో, అదొకసారి మనం పరీక్షించుకోవాలి. ఒకవేళ కనుక అంటే బైబిల్లో ఏమని ఉంటదంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలం అనే మాట ఉంటది. ఓకేనా? అంటే మనం దేవుడికి టైం ఇచ్చినంత మాత్రాన మన జ్ఞానమైపోం, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఓకేనా? రెండోది ఏంటంటే సమయాన్ని పోనీయకూడదు. సో చాలా మంది ఏంటంటే మనం టైము వ్యర్థంగా గడుపుతాం. సో ఒకసారి <coughs> మనకు మనం ఒకసారి మన డైలీ రొటీన్ లో సో మన ప్లాన్ చెక్ చేసుకుంటే మనం దేవుడి గురించి ఎంతసేపు ఆలోచిస్తున్నాం. సో బైబిల్లో ఒక మాట ఉంటది కదా, సో ఏమని ఉంటదంటే కీర్తనల మొదటి అధ్యాయం వచనంలో ఏముంటది అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, దివారాత్రములు దేవుని వాక్యం నందు దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందించేవాడు ధన్యుడు అని ఉంటది కదా. అయితే మనం దివారాత్రాలు దేవుని ధర్మశాస్త్రానందు మనం ఏం చేయాలి? ఆనందించాలంట. కానీ మనం ఎంతసేపు దేవుని వాక్యాన్ని చదివి ఆనందిస్తున్నాం అదొకసారి మనం పరీక్షించుకోవాలి. ఆ తర్వాత రెండో విషయం ఏంటంటే ధ్యానించడం అని మాట్లాడాడు. సో ధ్యానించటం అంటే దాని అర్థం ఏంటంటే మననక చేసుకోవడం, లేకపోతే దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేసుకోవడం, దాన్ని ధ్యానం అంటాం. లేకపోతే ఒకే విషయం గురించి మనం ఆలోచించటం, దాన్ని ధ్యానం అంటాం. అంటే దేవుని ధర్మశాస్త్రం గురించి కానీ దేవుని గురించి కానీ మనం ఆలోచించటాన్ని ఏమంటున్నాడంటే ధన్యులు అంటున్నాడు. సో మనం టైం ఒక్కొక్కసారి అన్నిటికి ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మన లైఫ్లో మన డ్యూటీకి ఇస్తాం, టీవీ చూడడానికి ఇస్తాం, పిల్లలకి ఇస్తాం, ఓకే, ఇంట్లో వాళ్ళకి ఇస్తాం, ఫ్రెండ్స్కి ఇస్తాం, సరదాగా మన ఎంటర్టైన్మెంట్కి ఇస్తాం. మన ఒక్కసారి మనం చేసే ప్రతి పని పరీక్షించుకుంటే, సో దేవుడికి ఎంత సమయం కేటాయిస్తున్నాం అనేది ఆలోచించాలి. సో కొంతమంది ఏమనుకుంటారంటే, నేను ప్రార్థన చేసేస్తున్నాను, నా ప్రార్థన దేవుడు వినేస్తున్నాడు, ఓకేనా, లేకపోతే నేను రోజు చర్చికి వెళ్ళిపోతున్నాను కాబట్టి దేవుడు నా ప్రార్థన వినేస్తున్నాడు, లేకపోతే అంటే ఇలా అనుకుంటారు. కానీ ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, ఎప్పటికప్పుడు దేవుని దగ్గరకు వస్తూ సో మనల్ని మనం సరి చేసుకోవాలి. ఇప్పుడు బైబిల్లో ఒక మాట ఉంటది, ఏమని ఉంటదంటే, దేవుడి వాక్యం విని తను తాను సరి చేసుకోవాలంట. మరి మనం సరి చేసుకుంటున్నామా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మందికి ఈ రోజు ఈ క్షణం చాలా మంది సజీవ లెక్కల్లో లేరు. నాకు మొన్న జనవరి 1న చర్చికి వెళ్ళాం, ఒక చర్చికి వెళ్ళాం. ఆ చర్చిలో ఒక పెద్ద ఆయన్ని చూసాం. ఆయన ఈరోజు లైవ్ లో లేడు, ఆయన చనిపోయారు. ఆయన చనిపోయి మేబీ ఇప్పటికి 3 days 4 days అవుతుంది. ఎందుకని ఈ విషయం చెప్తున్నానంటే, we don't know మనకి దేవుడు ఎప్పటికప్పుడు ఎందుకు టైం ఇస్తున్నాడంటే మనల్ని మనం సరి చేసుకోవడానికి. మనకున్న టైం చాలా తక్కువ. We don't know మన టైం ఎప్పుడైపోద్దో మనకు తెలియదు. దేవుడు మనకి ఎంతకాలం సమయం ఇచ్చాడో తెలియదు. సో మనం ఏమనుకుంటామంటే ఎప్పటికప్పుడు రేపు సరి చేసుకుందాం, ఎల్లుండి సరి చేసుకుందాం, లేకపోతే తర్వాత మార్చుకుందాం అని అనుకుంటాం. కానీ మన టైం ఎప్పుడో మనకు తెలియదు. మనం చాలా సార్లు పాటలు పాడుంటాం, నువ్వు ఉంటే నాకు చాలు యేసయ్యా, నువ్వు తప్ప నాకు ఇంకెవరు అక్కర్లేదు, నీతో ఉంటే చాలా ఆనందం, నీతో ఉంటే చాలా సంతోషం, లేకపోతే బోల్డన్ని వాక్యాలు చదువుంటాం, చాలా ప్రసంగాలు వినుంటాం. ఇంత భోజేసి ఒకవేళ ఇక్కడ గనక మనం భూమి మీద కన్ను మూసినప్పుడు మనం పరలోకంలో కన్ను తెరవగలమా? అదొకసారి మనం పరీక్షించుకోవాలి. ఏదో వాక్యం వినేస్తున్నాం అయిపోయింది ఈ రోజుకి అన్నట్టు కాకుండా, so we try to check our self first. Are you ready? So Bible పౌలు అంటాడు ఒక మాట, సో నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. అంటే బ్రతికితే నేను క్రీస్తు కోసం బ్రతుకుతా, చనిపోతే క్రీస్తు ఇంకా లాభం నాకు అంటున్నాడు. మరి ఆ మాట మనం అనగలమా? మనం ఏమంటాం, ప్రభువా మమ్మల్ని క్షేమంగా ఉంచి ఇంకా చక్కగా కాపాడు అని అంటాం. కానీ ప్రభువా నేను చచ్చిపోతే నీ దగ్గరికి వచ్చేస్తాను ప్రభువా, ఇంకా హ్యాపీ ప్రభువా అని మనం ఎప్పుడైనా ప్రార్థన చేస్తామా? పొరపాటున చెయ్యం. అంటే నేను ఎందుకని ఈ విషయాన్ని చెప్తున్నానంటే, we don't know. So ఒక చిన్న ఎగ్జాంపుల్ నేను చెప్తాను. సో అదేంటంటే మనకి బైబిల్లోనే ఉంటుంది ఒకటి. అదేంటంటే లూకా 13వ అధ్యాయంలో అనుకుంటూ ఉంటది. ఏమని ఉంటదంటే, ఒక యజమాని అంట ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటాడంట. కానీ అది ఫలించట్లేదంట. 3 సంవత్సరాలుగా ఫలించట్లేదంట. అది చాలా మందికి తెలుసు, నేను ఇంక రెఫరెన్స్ తీయాలని అనుకోవట్లే. లూకా 13వ అధ్యాయంలో ఉంటది, ఒకవేళ ఎవరైనా కావాలంటే చదవచ్చు, ఓకేనా? సో అక్కడ ఏమని ఉంటదంటే, 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాడంట యజమానుడు.
ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు వేసుకున్నాడంట. ఒరిజినల్ గా ద్రాక్ష తోటలో ద్రాక్ష చెట్టు ఉండాలి, కానీ అంజూరపు చెట్టు స్పెషల్ గా తెచ్చుకున్నాడు తన కోసం. కానీ అది కాయట్లా. సంవత్సరం చూసాడు కాయలా, నెక్స్ట్ ఇయర్ చూసాడు కాయలా, ఆ నెక్స్ట్ ఇయర్ చూసాడు కాయలా, అంటే 3 సంవత్సరాల నుంచి చూస్తున్నాడు కాయట్లా. ఇంకా కాయనప్పుడు ఇంకా తోటమాలిని పిలిచి అంటున్నాడు, అరే ఇంకా దీనివల్ల ఈ భూమి ఎందుకు నాశనం అయిపోవాలి, దీన్ని పీకేసే ఈ ప్లేస్ లో ఇంకో మొక్క వేసుకుందాం, లేదా ఇంకో మొక్క తెచ్చుకుందాం అంతే కదా. మనమైనా అలాగే అనుకుంటాం, అది పాపమేం కాదు. ఇప్పుడు మన ఇంట్లో ఓ ఫ్యాన్ ఉంది, అది తిరగట్లా, బాగు చేయించాం తిరగట్లా, అప్పుడు ఏం చేస్తాం? దాన్ని పక్కన పడేసి ఇంకో కొత్త ఫ్యాన్ కొనుక్కుంటాం. అది తప్పు కాదు, పాపం కాదు, అవునా? అలాగే మన ఇంట్లో ఒక మొక్క వేసుకున్నాం, దానికి ఏమి ఒక కాయ కాయట్లేదు, పువ్వు పోయట్లేదు, అసలు ఎదగట్లేదు, చచ్చిపోయినట్టే ఉంది మనం ఎన్నిసార్లు నీళ్లు పోసినా. అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ మొక్కని పీకేస్తాం, పీకేసి కట్ చేసేసి ఏదేదో చేసేస్తాం. మరి ఒకవేళ ఇక్కడ అప్పుడు ఏమవుతుందంటే, ఇంకా స్టోరీ ఉంది, మీ అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను కంటిన్యూ చేస్తున్నాను. సో అదేంటంటే అప్పుడు తోటమాలి అంటాడు, అయ్యా ఇన్నాళ్ళు వెయిట్ చేశారు, ఇంకొక సంవత్సరం చూద్దాం, ఇంకొక సంవత్సరం చూద్దాం. ఈ సంవత్సరం లోపల నేను ఏం చేస్తానంటే దాని చుట్టూ తవ్వుతా, దాని చుట్టూ తవ్వి ఏరు వేళ్ళు వచ్చేంత వరకు తవ్వి దానికి నేను ఎరువేస్తా. అప్పుడు ఫలించింది అనుకోండి ఓకే, ఫలించలేదు అనుకోండి మీరు ఎలాగ అన్నారు కదా నరికేద్దాం అని, సో నరికేద్దాం అని అంటాడు. అంటే ఈ స్టోరీని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలో మన అందరికీ తెలుసు. నాకు తెలిసి ఈ స్టోరీ నాకన్నా బాగా మీ అందరికీ బాగా తెలుసు. కాకపోతే మనం ఎన్నిసార్లు విన్నాం, ఎంతసేపు చదివాం, సో మనకి ఎంత తెలుసు అనే దానికన్నా మనం ఎంత వాడాం అనేది ఇంపార్టెంట్. ఒకసారి అంట ఒక అతనికి ఒక మంచి ఇంటెలిజెంట్ పర్సన్, మంచి ఎలాంటి పర్సన్ అంటే ఏ ప్రాబ్లంకి ఏ మెడిసిన్ వాడాలో తనకు తెలుసట. సో తనకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు. తనకు ఒకసారి ఫేవర్ వచ్చింది, అందరికీ చెప్పేవాడంట, ఇది వాడాలి, అది వాడాలి, అది వాడాలి, ఇది వాడాలని చెప్పేవాడంట. ఈ రెండు మిక్స్ చేస్తే ఇంకోటి వస్తుందని చెప్పేవాడంట. మంచి ఇంటెలిజెంట్ పర్సన్, ఓకేనా? అయితే ఈ ఫేవర్కి ఏం వాడాలో చెప్తున్నాడు, ఎంత ఫేవర్ ఉందో చెప్తున్నాడు, వితౌట్ ఎనీ పారామీటర్స్, ఏమీ ఇన్స్ట్రుమెంట్స్ ఏం లేకుండానే చెప్పేస్తున్నాడు, థర్మోమీటర్ ఇలాంటివి ఏం లేకుండానే చెప్పేస్తున్నాడు. అంతా బాగానే ఉంది, నాలెడ్జ్ పర్సనే. కానీ ఆ ఫేవర్ ఎక్కువైపోయి చచ్చిపోయాడు. ఇప్పుడు ఇంకో పర్సన్ గురించి చెప్తా. ఆ పర్సన్ చదువు లేదు, సంజ లేదు, ఏం లేదు, అసలు ఏం రాదు, ఏ అంటే ఏ అని కూడా అనలేడు. అతనికి సేమ్ అలాంటి ఫీవరే వచ్చింది, కొంచెం వైరల్ ఫీవర్ టైప్ వచ్చింది. సో వస్తే మెడికల్ షాప్కి వెళ్ళాడు, ఓ మందు ఇచ్చాడు. అది ఏ మందో కూడా తెలియదు, చదవడం రాదు, ఓకేనా, దాని గురించి ఏం తెలియదు. బాబు గారు కొంచెం నాకు కొంచెం జ్వరం వచ్చేసిందండి అయ్యగారు, కొంచెం నాకు టాబ్లెట్ ఇవ్వండి అంటే ఓ టాబ్లెట్ ఇచ్చాడు. ఆ టాబ్లెట్ వేసుకున్నాడు, బతికిపోయాడు. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు గ్రేట్ అంటారు?
అంటే మనకున్న జ్ఞానం మనల్ని కాపాడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది గుర్తుంచుకోవాలి. అంటే మనకి ఎన్ని విషయాలు తెలిసినా, ఎంత తెలిసినా, కొంతమంది బైబిల్ 10 సార్లు చదువుతారు, లేదా 100 సార్లు చదువుతారు, లేకపోతే బైబిల్లో ఏ రెఫరెన్స్ ఎక్కడ ఉందో వాళ్ళకి బాగా తెలుసు, లేకపోతే ఎన్ని బైబిళ్ళు ప్రింట్ అయినాయో తెలుసు, ఓకేనా? లేకపోతే ఏ వచనం ఎక్కడ రాశారో, ఎందుకు రాశారో వాళ్ళంత బాగా ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేరు. కానీ ఆ పర్సన్ చనిపోతే పరలోకం వెళ్తాడని గ్యారంటీ లేదు. కానీ ఒకవేళ గనక అతనికి ఏం తెలియదు, అతనికి చదవడం రాదు, అతనికి అర్థం చేసుకోవడం రాదు, అతనికి మాట్లాడడం రాదు, ఓకేనా? అలాంటి పర్సన్ ఒకవేళ దేవుడిని నమ్ముకుంటే, యేసయ్యని నమ్ముకుంటే, తన జీవితం మార్చుకుంటే, దేవుడికి ఇష్టంగా మార్చుకుంటే చనిపోయిన తర్వాత పరలోకం వెళ్తాడు. మనం కూడా ఇప్పుడు ఇందా చెప్పిన జ్ఞానిలా బిహేవ్ చేస్తున్నాం మేము. So maybe we are having the knowledge about so many scriptures. మనకున్నంత ఐడియా ఇంకెవరికి ఉండదు నాకు తెలిసి. చర్చిల్లో తెగ వింటానే ఉంటాం, ఇన్పుట్ తీసుకుంటానే ఉంటాం, ఓకేనా? మనకు వచ్చిన పాటలు ఇంకెవరికి రావు, అంతే కదా. మనకు వచ్చిన, నాకు తెలిసి నాకే చాలా పాటలు వచ్చు, నేను చాలాసార్లు చాలా వాక్యాలు విన్నాను ఇప్పటికొచ్చి. కానీ మనం ఎన్ని వాక్యాలు విన్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఎంత వరకు వాక్యాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఒకవేళ కనుక ఇంప్లిమెంట్ చెయ్యకపోతే, ఒకవేళ ఇందాక చెప్పాను కదా, యజమాని చెక్ చేస్తున్నాడంట, ఇది ఫలిస్తుందా ఫలించదా, ఫలిస్తుందా ఫలించుతుందా, ఏ ఫలాలు ఫలిస్తుంది. సో ఒకవేళ దేవుడు కనుక మన దగ్గరకు వచ్చి చూస్తే మన దగ్గర ఫలం ఉందా, మంచి ఫలం ఉందా? సో మనల్ని చూసినప్పుడు దేవుడు ఇతను మంచోడు, ఓకే, ఇతను నా కోసం నిలబడుతున్నాడు, అవును ఇతను నా కోసం ప్రార్థన చేస్తున్నాడు, ఇతను నా కోసం బైబిల్ చదువుతున్నాడు, ఇతను నా కోసం ఆ నశించిపోయే ఆత్మను రక్షిస్తున్నాడు, తన సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నాడు, ఓకేనా? సో ఇలాంటి సాక్ష్యం మన జీవితంలో ఉందా? ముందు మనల్ని మనం అది పరీక్షించుకోవాలి. అంటే నేను మిమ్మల్ని పాయింట్ చేస్తున్నానని దయచేసి ఎవరు ఏమనుకోవద్దు, నన్ను కూడా పాయింట్ చేసుకుంటూ మాట్లాడుతున్నాను నేను. సో నేను మీకు చెప్పేంత గొప్పవాడిని అయితే నేను కాదు. సో నన్ను నేను సరి చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను, ఓకేనా? అంటే దేవుడు గనక ఒకవేళ ఆ అంజూరపు చెట్టుని ఎలా అయితే పరీక్షించాడో, కొంతమందికి 3 సంవత్సరాల తర్వాత కూడా ఫలాలు లేకపోతే ఒకవేళ దేవుడు దాన్ని నరికేయాలని చూస్తున్నాడేమో. ఒకవేళ నరికేయాలని చూస్తే మన దగ్గర ఎటువంటి ఫలాలు ఉన్నాయి? సో మనం ఎటువంటి ఫలం ఫలిస్తున్నాం? మన నోరు తెరిస్తే మన మాటలు ఎలా వస్తున్నాయి, మన ఆలోచనలు ఎలా ఉంటున్నాయి, మనం చేసే పనులు ఎలా ఉంటున్నాయి? సో దేవుడు మనకు అప్పగించిన ప్రతి పని అంట చాలా పర్ఫెక్ట్ గా చేయాలంటే. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకొక విషయం చెప్తా. ఒక అబ్బాయి నా క్లోజ్ ఫ్రెండ్ అనుకుందాం, లేకపోతే ఒక అమ్మాయి, ఎవరో ఒకరు, ఓకేనా, ఒక గిఫ్ట్ ఇచ్చారు. నాకు ఒకవేళ ఇచ్చిన పర్సన్ ఇష్టం అనుకోండి, నేను దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటాను ఎన్ని సంవత్సరాలైనా సరే. చాలాసార్లు మన జీవితాల్లో కూడా ఇది అప్పుడు ఎప్పటి నుంచో, ఇది మా అత్తగారు పెట్టిన వాచ్ అనో, లేకపోతే ఇది మా డాడీ గారు కుట్టించిన షర్ట్ అనో, లేకపోతే ఏదో ఒకటి సంథింగ్, లేకపోతే మా పురాతన కాలం నుంచి వస్తున్న మంచమనో, అంటే మనం ఏం చేస్తున్నాం, మనకి నచ్చిన వస్తువుని చాలా భద్రంగా కాపాడుకుంటున్నాం, అవునా కదా? మరి మనకి యేసయ్య కూడా మనకు ఒక వస్తువుని ఇచ్చాడు, అదేంటో తెలుసా? రక్షణ.
దాన్ని చాలా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అట్ the same time అదే రక్షణ మనం ఇతరులకు పంచాలి. ఒకవేళ మనం ఇతరులకు పంచే వరంగా లేకపోతే, we don't know, దేవుడు మనల్ని చెక్ చేస్తున్నాడేమో, మన టైం అయిపో వస్తుందేమో, మన టైం ఎంతవరకు మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే దినములు చెడ్డవి కాబట్టి సమయాన్ని పోనివ్వద్దు. సో ఒకసారి చెక్ చేసుకుందాం, మనం సమయం ఎంతవరకు ఇస్తున్నాం, ఎవరికి ఇస్తున్నాం, ఎంతసేపు ఇస్తున్నాం. సో బైబిల్ ఎంతసేపు చదువుతున్నాం లెక్క పెట్టుకోండి. బైబిల్ ఎంతసేపు చదువుతున్నాం లెక్క పెట్టుకోండి. దేవుడి గురించి ఎంతసేపు మనం ఆలోచిస్తున్నాం లెక్క పెట్టుకోండి. మిగతా పనులకి ఎంతసేపు ఆలోచిస్తున్నాం, మనం రెడీ అవ్వడానికి ఎంతసేపు టైం ఇస్తున్నాం, మనం భోజనం చేయడానికి ఎంతసేపు టైం ఇస్తున్నాం. ఓకేనా? ఒకసారి ఎవరో చెప్పారు, మన జీవితంలో సగం పైనే సంవత్సరాలు నిద్రపోవడానికి మనం రెడీ అవ్వడానికి అయిపోద్ది అంటే. ఒకవేళ ఒక మనిషి ఒక 80 సంవత్సరాలు బతికాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక 50 సంవత్సరాల జీవితం నిద్రకే సరిపోద్ది అంటాడు. నిద్రకి తను రెడీ అయ్యే పనులకి సరిపోద్ది అంట. అంటే మిగిలింది 30 సంవత్సరాలు. ఒకవేళ 80 సంవత్సరాలు బతికితే, ఓకేనా, ఆ 80 సంవత్సరాల్లో డ్యూటీకి కనుక తీసేస్తే రోజుకి 8 అవర్స్ చొప్పున వర్కింగ్ చొప్పున తీసేస్తే ఇంకా తన జీవితంలో మిగిలేది నాకు తెలిసి ఇంకొక 10 12 సంవత్సరాలు మిగులుతాయి. ఆ 12 సంవత్సరాల్లో ఇంకా ఏమన్నా ఇవి ఎక్స్ట్రా యాక్టివిటీస్ అలాంటివి ఉంటాయి. సో మనం చాలా తక్కువ టైం మనం దేవుడికి ఇస్తున్నాం. అదొకసారి మనం పరీక్షించుకోవాలి. అంటే ఎక్కువ టైం ఇవ్వాలనేది నా ఉద్దేశం కాదు, కానీ మనం ఏ పని చేస్తున్నా కూడా దేవునితో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఆటో నడుపుకునే వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే ఒక చదువుకునే వ్యక్తి అవ్వచ్చు, లేకపోతే ఏదైనా వర్క్ చేసుకునే వ్యక్తి అవ్వచ్చు. సో మీకు ప్రార్థన చేసుకునే టైం లేకపోవచ్చు, మీకు బైబిల్ చదివే టైం లేకపోవచ్చు. అయితే ఇక్కడ దేవుడు బైబిల్ ఏమంటున్నాడు, బైబిల్ అంతా చదివి గుర్తు పెట్టుకునేవాడు ధన్యుడు అంటలా. దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందించేవాడు, దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు, దివారాత్రాలు ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు. అంటే ఒక విషయాన్ని మనం వింటే చర్చిలో మనం వెళ్తాం, ఈ వారం ఏ వాక్యం చెప్పారో నెక్స్ట్ వారానికి మనం గుర్తుండవు. కానీ మనం ఏం చేయాలో తెలుసా, ఎప్పుడు విన్న వాక్యం అయినా సరే ఆ విన్న వాక్యాన్ని మనం మననం చేసుకోవాలి. మనకు దేవుడు మనం వినాలనే చెప్తాడంట. ఇప్పుడు ఈ మాటలు మనకు వినబడుతున్నాయి అంటే ఈ టైంలో మనం మాత్రమే ఉన్నామంటే దాని అర్థం ఏంటంటే దేవుడు మనల్ని మాత్రమే సెలెక్ట్ చేశాడు. ఈ మాటలు నీకు నాకు మాత్రమే వినబడేటట్టు వినబడుతున్నాయి, ఇంకెవరికి వినబట్ల. కావస్తే చెక్ చేసుకోవచ్చు. మన ఇంట్లో చాలా మంది ఉన్నారు కానీ మన ఇంట్లో అందరికీ ఈ మాటలు వినబట్ల. దేవుడు పర్టికులర్ గా మనతోటే మాట్లాడుతున్నాడు. ఒక మాట ఉంటది బైబిల్లో, ఆయన అందరినైతే ఆకర్షిస్తాడో వాళ్ళు మాత్రమే దేవుడి దగ్గరికి వస్తారంట. సో ఇప్పుడు దేవుడు నీకే చెప్తున్నాడు, నాతోటే చెప్తున్నాడు. ఇంకా ఇంకా స్టిల్ ఆయన మనల్ని చెక్ చేస్తున్నాడు, ఏమన్నా ఫలాలు, మంచి ఫలాలు మార్చుకుంటాడేమో, సో అబద్ధాలు మానేస్తాడేమో, దొంగతనాలు మానేస్తాడేమో, బూతు మాటలు మానేస్తాడేమో, తన జీవితం సరి చేసుకుంటాడేమో. అంతేకాదు దేవుడు మనకిచ్చిన పనిని పర్ఫెక్ట్ గా పని చేస్తున్నామా లేదా. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు స్టూడెంట్ అయితే నువ్వు బాగా చదవాలి.
ఒకవేళ నువ్వు ఒక ఎంప్లాయీ అయితే నువ్వు బాగా వర్క్ చేయాలి. ఎవరి కోసం వర్క్ చేయాలి? దేవుణ్ణి గణపరచడం కోసం వర్క్ చేయాలి. సో దానియేలు అంటే రాజ్యం అంతట్లో ప్రముఖుడంట. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఎంటైర్ వరల్డ్ లో ముగ్గురు మాత్రం తెలివైన వాళ్ళ కింద ఐడెంటిఫై చేశాడంట రాజు. ఆ ముగ్గురు ఎవరంటే దేవుని పిల్లలు. అంతేకాదు యోసేపు ఉంటాడు. యోసేపు కూడా ఇతను దేవతల వంటి బుద్ధి గలవాడు అంటారు. అంటే మనం దేవుని పిల్లలము అని అంటే మనం ఎప్పుడు కూడా మనం చేసే పనుల్లో ముందుండాలి. మనకి దేవుడు ఏదైతే పనిస్తాడో ఆ పనిలో మనం ముందుండాలి. ఒకవేళ ఆ పనిలో ముందు లేకపోతే, ఇందా చెప్పాను కదా, మనకి ఇష్టమైన పర్సన్ ఒక వస్తువు ఇస్తే దాన్ని చాలా భద్రంగా కాపాడుకుంటాం. మరి మనకి దేవుడు ఈ పని ఇచ్చాడు. ఫర్ ఎగ్జాంపుల్, నేను పని చేస్తున్నాను, నేను ఉద్యోగం చేస్తున్నాను. నాకు ఈ జాబ్ ఎవరు ఇచ్చారు? బైబిల్లో ఉంటది, ఎఫెసీలో ఉంటది. ఏమని ఉంటది అంటే, మీకు అధికారం వచ్చిందంటే అది ఖచ్చితంగా దేవుడు ఇచ్చింది. మనం అనుకుంటాం ఈ అధికారం మన టాలెంట్ మీద వచ్చింది అని అనుకుంటాం కదా, కాదంట, దేవుడు ఇచ్చిందంట. మనకి బైబిల్లో నైమాన్ స్టోరీ చెబితే అర్థం అవుద్ది. యాక్చువల్ నైమాన్ ప్రార్థన చేయడు, నైమాన్ ఏమి దేవుడిని తెలుసుకోడు, నైమాన్ ఏమి దేవుడిని తెలుసుకోవాలనే ఉద్దేశం కూడా ఉన్నాడు. కానీ నైమాన్ కుష్ఠరోగం ఉన్నా కూడా వెళ్ళిన ప్రతి చోట విజయాన్ని సాధిస్తూ ఉంటాడు. అక్కడ ఏమని ఉంటదంటే, యెహోవా అతనికి విజయం కలుగజేయుచుండెను అని ఉంటది. నిజానికి అతను ప్రార్థన చేయట్లా. బైబిల్లో ఒక మాట ఉంటది, ఏమని ఉంటదంటే, యథార్థంగా ప్రవర్తించడానికి ఆయన ఏ మేలు చేయక మానడు. అంటే దేవుడు పర్ఫెక్ట్ గా పనిచేస్తానంట, వాళ్ళకి మేలు చేయకుండా ఉండలేడంట. ఈవెన్ దేవుణ్ణి కన్సిడర్ చేయకపోయినా కూడా. అర్థమవుతుందండి? ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఎందరికో లేని భాగ్యాన్ని మనకిచ్చాడు, ఎందరికో లేని సమయాన్ని మనకిచ్చాడు. మనకిచ్చిన సమయాన్ని మనం దేవుడి కోసం వాడుతున్నామా, ఎంతసేపు వాడుతున్నాం అనేది ఒకసారి పరీక్షించుకోవాలి. ఒకవేళ మనం ఫర్ ఎగ్జాంపుల్ మన జీవితంలో ఈ రోజు మనం 1 అవర్ కనుక ఇవ్వగలిగితే ఇంకొంచెం ఎక్కువ ఇద్దాం. కేవలం ఇవ్వడంతో కాదు ఇంపార్టెంట్, ఏదో నామినల్ గా కాదు. ఇప్పుడు డ్యూటీ చేయమంటే 8 అవర్స్ వెళ్ళి కూర్చుని వచ్చేస్తారు, అలా కాదు. మనం దేవునితో జర్నీ చేయడం నేర్చుకోవాలి. జర్నీ చేయడం నేర్చుకుని, సో దేవుని దగ్గరకి వెళ్ళేటప్పుడు మనకి ఏదైతే ఆటంకంగా ఉన్నాయో, సో ఏదైతే మార్చుకోమని దేవుడు చెప్తున్నాడో, ఏదైతే విడిచిపెట్టమని దేవుడు చెప్తున్నాడో అవన్నీ విడిచిపెట్టడం మనం అలవాటు చేసుకోవాలి. అలా అలవాటు చేసుకోకుండా మనం ఎంతకాలం జర్నీ చేసినా ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది ప్రార్థన చేస్తారు, బైబిల్ చదువుతారు. అంటే నేను విమర్శిస్తున్నానని దయచేసి తప్పుగా ఎవరు అనుకోకండి. నా ఉద్దేశం ఏంటంటే మనం సరి చేసుకోవాలని మాత్రమే. ఒకవేళ మనం దేవుడికి టైం ఇస్తున్నాం, మంచిది, వెల్ అండ్ గుడ్. కొంతమంది ప్రార్థన చేస్తారు, కానీ ఎంతసేపు అవతలోడు పాడైపోవాలి, ఆడి నాశనం అయిపోవాలి, ఆడు ఎలా ఉండాలి, ఆడు ఎలా ఉండాలి అంటే ఏంటి ఆడు చేసే ప్రార్థన వల్ల ఉపయోగం?
లేదు, వాడు బైబిల్ చదువుతున్నాడు, ఒక అబ్బాయి బాగానే చదువుతున్నాడు, రోజు ఎక్కువ బైబిల్ చదువుతున్నాడు, చర్చికి వెళ్తున్నాడు, బాగానే ఉంది. కానీ తన పరిస్థితులు మార్చుకోకపోతే ఎలా? తన బిహేవియర్ మార్చుకోకపోతే ఎలా? గొడవలు పడడం మానట్లా, బూతులు మాట్లాడడం మానట్లా, అబద్ధాలు ఆడడం మానట్లా, దొంగతనాలు చేయడం మానట్లా, ఓకేనా, పైకి ఒకలాగా లోపల ఇంకోలాగా మాట్లాడడం మానట్లా. సో అప్పుడు దేవుడికి నచ్చదు కదా, అవునా కదండి? సో అంటే మనల్ని మనం సరి చేసుకోవాలి. దేవుడు మనకి ఎప్పుడు అవకాశం ఇచ్చినా సరే మనం సరి చేసుకోవాలి. ఒక చిన్న పాట ఉంది, నాకు ఆ పాట పాడాలనిపిస్తుంది. ఆ పాట ఏంటంటే, కాలాన్ని వృధాగా గడిపిన వారు ఎందరు అజ్ఞానులుగా చరిత్రహీనులయ్యారు. దినములు దేవునికి ఇవ్వని వారు ఎందరు సంఘములో నుండి తుడిచివేయబడ్డారు. దేవునికై పుట్టిన నీవు దేవుని పని చేయాలి. సమయమును వృధాగా గడపక సద్వినియోగించాలి. అంధకార క్రియలను విడిచి క్రీస్తును ధరించాలి. పైనున్న వాటిని వెదికి పరలోకం చేరాలి. కాలము నెరిగి నిద్ర మేలుకొని సమయమైనదని తెలుసుకోవాలి. సోమరి ఎందాక ఊరుకుందువు, కాలమే ఉరకలు వేయుతు పరుగులు తీయగ కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. పరుగులు తీస్తుంది, ఉరకలు వేస్తుంది, దేవుడు ఇచ్చిన ఆజ్ఞను పాటిస్తుంది. సోమరి ఎందాక ఊరుకుందువు, కాలమే పరుగులు తీయుతు ఉరకలు వేయగ కాలం నీతో ఆగదు, సమయం నీతోనే ఉండదు. హల్లెలూయా. సో ఈ పాట అర్థం అందరికీ తెలుసనే అనుకుంటున్నాను. ఈ పాట చాలా మందికి వచ్చిన పాటే. ఒకవేళ కనుక మనం సమయాన్ని వృధాగా గడిపితే అజ్ఞానులుగా మిగిలిపోతామంట. దినాన్ని కనుక దేవుని, నా మాట వినబడుతుంది కదా?
వినపడుతుంది. మధ్యలో పాట సగం నుంచి
Okay, okay, no problem.
వినపడుతుంది. Okay, right.
మనం అంట కాలాన్ని వృధాగా గడిపితే అజ్ఞానులుగా మిగిలిపోతామంట. ఒకవేళ సమయాన్ని దేవునికి ఇవ్వకపోతే మనం తుడిచివేయబడతామంట. దేవునికై పుట్టిన మనం దేవుని పని చేయాలి.
సమయాన్ని వృధాగా గడపకుండా సద్వినియోగించాలి. అంధకార క్రియలను విడిచి క్రీస్తుని ధరించాలి. పైనున్న వాటిని వెదికి పరలోకం చేరాలి. కాలము నెరిగి సమయమైనదని తెలుసుకుని నిద్ర మేలుకోవాలి. అంటే మనం కాలం అవుతుంది అన్న విషయాన్ని మనం గ్రహించుకోగలగాలి. లేకపోతే దానివల్ల మనకే నష్టం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగించేస్తాను. ఇది చాలా పాత ఎగ్జాంపుల్, చాలాసార్లు చాలా మంది వాడిన ఎగ్జాంపుల్ అయినప్పటికీ ఇందా చెప్పాను కదా, ఒక విషయం తెలియడం వేరు, తెలిసిన దాన్ని వాడడం వేరు. నాకు తెలుసు, కొత్తగా ఏం చెప్పలేదుగా అని అనుకుంటాం. కానీ ఇక్కడ చెప్పడం, కొత్తగా చెప్పడం ఇంపార్టెంట్ కాదు, చెప్పిందాన్ని మనం వాడుతున్నామా లేదా అన్నది ఇంపార్టెంట్. అది మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఒక గెద్ద అంటే అండి, ఒక నీటిలో కొట్టుకుపోతున్న శవాన్ని చూసిందంట. చూసి దాని మీద వాలిందంట, తిందామని దాని మీద వాలేటప్పటికి అదేమో నీళ్ళలో కొట్టుకెళ్ళిపోతుంది, దాని మీదే వాలింది. ఇది వాలి జాగ్రత్తగా పొడుచుకుని తినేస్తుంది. తినేస్తుంటే చూస్తుంది, అలా దూరం నుంచి చూస్తుంటే ఒక లోయలా వస్తుంది. ఈ బాడీ దాంట్లోకి వెళ్ళిపోయి పడిపోద్ది అనమాట. దానికి అర్థమైంది. సో బేసిక్ గా గద్ద ఏంటంటే అన్ని పక్షుల కన్నా చాలా ఎత్తు ఎగురుతుంది, ఓకేనా? అయితే దానికి ఉన్న ఫీలింగ్ ఏంటంటే, నేను నిమిషంలో ఎగిరిపోతా, నాకేంటి, నాకున్న కెపాసిటీ ఏంటి, నాకన్నా బాగా ఎగరగలిగే పక్షి ఏదన్నా ఉందా, నాకు 1 మినిట్ కాదు 1 సెకండ్ టైం ఇస్తే చాలు, నేను నా టైమింగ్ సూపర్ అనుకుంటాం కొంతమంది, ఓకేనా? అలాగే అనుకుంటుందంట గద్ద. సరే కొంచెం దగ్గరికి వెళ్ళాక లెగిసిపోదాం, కొంచెం దగ్గరికి వెళ్ళాక లెగిసిపోదాం అనుకుంటే తింటుందంట. కానీ ఈ తింటంలో ఏమైందంటే అది తినే తినే కొద్దీ దాని కాళ్ళు బలంగా ఉండటంతో, కొంచెం దాని పొట్ట బరువు ఎక్కడంతో ఆ కాళ్ళు ఆ పేగుల్లో చుట్టుపోయినాయి. కొంచెం దగ్గరకు వచ్చేసేటప్పటికి ఎగిరిపోదాం అనుకుందంట. లోయలో పడిపోతుంది కదా, ఇంకా మనం ఎగిరిపోదాం, లేకపోతే మనం చచ్చిపోదాం అని చెప్పి ఎగిరిపోదాం అని దానికి టైం తీసుకుందంట. ముందే టైం తీసుకుంది, ఎగరడానికి ట్రై చేస్తుంటే ఈ పేగులు అడ్డొచ్చేస్తున్నాయి. అది ఎగరడానికి పట్టేసుకుందంట. ఏదైతే తింటుందో అదే పేగులు పట్టేసుకున్నాయి. పట్టేసుకున్నట్టుకి ఎగరలేక అలాగే ఉండిపోయిందంట. తర్వాత తీరా చూస్తే బాడీ వెళ్ళి లోయలో పడిపోయిందంట, గద్ద కూడా చచ్చిపోయిందంట. సో ఇది ఎందుకు చెప్పానో మనందరికీ చాలా మందికి అర్థమైన విషయమే. మనం కూడా ఏంటంటే పాపం చేస్తున్నాం, దేవుడు ఏమంటలా, తప్పులు చేస్తున్నాం, దేవుడు ఏమి మనం శిక్షించట్లా, పైపెచ్చి ఇంకా ఆశీర్వాదాలు ఇస్తున్నాడు కాబట్టి పర్లేదు, ఇప్పుడు కాదు మనం నెక్స్ట్ ఇయర్ మారిపోదాం, నెక్స్ట్ క్రిస్మస్కి మారిపోదాం, నెక్స్ట్ ఈస్టర్కి మారిపోదాం, నెక్స్ట్ గుడ్ ఫ్రైడేకి మారిపోదాం. రోజులు తిరగేస్తున్నాం ఎందుకని? నెక్స్ట్ ఉంది కదా టైము, ఈ వారం నుంచి ఇంకా నేను పెర్ఫెక్ట్, ఇంకా సూపరు, ఇంకా బంపరు అని అనుకుంటాం. కానీ we don't know. ఇందాక ఆ గెద్ద ట్రై చేసినప్పుడు గెద్ద ఎలా అయితే లెగలేకపోయిందో, ఒకవేళ మనం కూడా మన టైం అయ్యే లోపల ఒకవేళ మన పాపం నుంచి కనుక లెగలేకపోతే మేబీ మనం దేవుణ్ణి సన్నిధిలో ఉండలేమేమో.
కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఇక నుంచైనా సో మనం దేవునికి ఏదైతే మనకు తెలుసు, చాలా విషయాలు తెలుసు, నేనేమి కొత్తగా చెప్పట్లా. మనకి ఏదైతే దేవుడి దగ్గరికి ఆపుతుందో రాకుండా మనం దానికి దూరంగా ఉందాం. అది ఏం చేయాలంటే మనం దేవుడికి దగ్గరికి వస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రూమ్ లో చీకటి ఉందనుకోండి, ఆ చీకటిని పోవడానికి మనం ఏం చేయాలంటే లైట్ వేస్తే చాలు, అంటే స్విచ్ చేస్తే చాలు, ఆటోమేటిక్ గా చీకటి వెళ్ళిపోయినట్టు మన జీవితంలో ఉన్న పాపాలు వెళ్ళిపోవాలంటే, మన జీవితం మారిపోవాలంటే, ఇతరులకు మనం ఉపయోగపడాలంటే, దేవునికి ఇష్టంగా మనం మారాలంటే మనం చేయాల్సిన ఒకే ఒక్క పని ఏంటంటే దేవునికి దగ్గరగా ఉండడం. అలా అని దేవునికి దగ్గరగా ఉండమన్నాను కదా అని డ్యూటీలు మానేసి, స్కూళ్ళు మానేసి, కాలేజీలు మానేసి జాగ్రత్తగా చర్చిలో కూర్చోవడం, ఇంక మన పనులన్నీ మానేసి ఇంక ప్రార్థన చేసుకుంటా కూర్చుంటే అది కరెక్ట్ కాదు. So whatever you do, do for the Christ అని ఉంటది బైబిల్. అంటే మీరు ఏమి చేసినను ప్రభు నిమిత్తం చేయండి అని ఉంటది. అంటే మన దేవుడు వీళ్ళని చూసి ఏంటంటే ప్రైజ్ అవ్వాలన్నమాట. ఇందాక చెప్పాను కదా, దానియేలు రాజ్యం అంతట్లో ప్రముఖుడంట. అలా అని దానియేలు ఏం చర్చ పెట్టుకోవాలా, దానియేలు ఏమి స్తుతిస్తూ కూర్చోలా, తన పని దాన్నే చేసుకుంటున్నాడు. కానీ తను చేసే పని ద్వారా ఇతరులు ఇదిగో ఇతను క్రిస్టియన్ అండి, అందుకే ఇతను ఇలా చేస్తున్నాడు, ఇతన్ని దేవుడు దీవిస్తున్నాడు అంటే అప్పుడు ఏమవుద్దంటే నీ ద్వారా ఇతరులు తెలుసుకోగలుగుతారు. ఓకేనా? అలా కాకుండా మనోడి పేరేమో దానియేలు అండి, మనోడేమో చర్చికి రాడండి, ప్రార్థనలకు వెళ్తా ఉంటాడండి, సెలవులు పెట్టేస్తుంటాడండి, ఇక్కడ అన్ని పెండింగ్లు అండి, ఒక్క పని చేయడండి, సరిగ్గా చేయడండి, చిరాగ్గా ఉంటదండి అని అన్నారనుకోండి. అంటే బైబిల్లో మాట ఉంటది, మనుషులు మనుషుల ఎదుట మీ సత్క్రియలను చూచి దాని వల్ల దేవుడికి మహిమ కలుగుతది అని ఉంటది. మత్తయి 5వ అధ్యాయం 13వ వచనంలో అనుకుంటుంటది. ఏమని ఉంటదంటే మనుషులు మీ సత్క్రియలను చూసి మహింపరచాలట. మహింపరిస్తే దానివల్ల దేవుడికి మహిమ కలుగుతుందట. సో మన సత్క్రియలను చూసి దేవుడు మనల్ని చూసి మెచ్చుకునేటట్టుగా మనం మారాలి. ఎందుకంటే ఎందరికో లేని సమయాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. సో ఆ సమయాన్ని మనం వృధాగా గడపొద్దు, అజ్ఞానంలా కావద్దు. సో ఇందాక చెప్పాను కదా, దినాలు చాలా చెడ్డయి. ఎంత చెడ్డయి అంటే ఇంతకుముందు మనం సినిమాకి వెళ్తేనే మనం చెడిపోయేవాళ్ళం, లేదా టీవీలో మంచి సినిమా వస్తేనే చెడిపోయేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, మన జేబులోనే ఉంటుంది, మన చేతిలోనే ఉంటుంది. మనతో పాటు 24 గంటలు మన పక్కన ఎవరున్నా లేకపోయినా మన ఫోన్ ఉంటుంది. సో ఆ ఫోన్లో మనం ఏం వింటున్నాం, ఏం చూస్తున్నాం, లేకపోతే దేవుడు మనకిచ్చిన సమయాన్ని దేవుడితో గడపకుండా మన దేవుడు మనకిచ్చిన వస్తువులతో గడుపుతున్నామేమో. సో అది కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే దయచేసి ఏమనుకోవద్దు, చిన్న ప్రేయర్ చేసుకో.